ანუ რა დაგამარტა ये इस आई एंकरेज एंड टू फ्लैग आने की नेहा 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 è, नेहा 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 सर। नेहा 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 नेहा

और इसी के साथ हम चाहेंगे माननीय गांधी हालांकि युवाचार्य के पताश्रम उद्यान का उदयपुर को नमस्कारा नमस्कार हेलो नीरज जी का छात्रों इधर गुरु मेरे शिक्षक और मस्जिद के साथ अपना फ्रेंड्स से जो है इनको इतना आश्वस्त हो गए हैं मैं ये लोगों के ज्ञान और जिज्ञासाएं के लिए सुनूं वर्तमान उपलब्धियां पत्र

लाइन बच्चों के पीछे आलम मचला है इधर तो एंड ये दिखे रहा है बच्चों के पास पर दावत दे रहे दिखे रहा है बच्चों के पास पर दावत दे रहे हैं इधर निक मचल रहा है इधर भाषा बोल रहा है इधर भाषा बोल रहा है इधर तुम लोग बच्चों का कर सहायते कर रहे हो बच्चों का किसी का कर सहायते कर रहे हो बच्चों क మరియు అందరికీ నాయకులందరికీ విద్యార్థులు విద్యార్థుల తల్లిదండ్రులకు అందరికీ నమస్కారం ఈరోజు ముఖ్యంగా చెప్పాలంటే మన ఎమ్మెల్యే గారి ఉద్దేశం ఏమిటి అనేది

శ్రమ ఉదాకాలు ఈరోజు ఇంత గొప్ప సన్మానం చేస్తున్న ఇంత ఎంత ఆనందమవుతుందో ఇలా నిలలేనిది కాబట్టి ఎమ్మెల్యే గారు ఉండి విద్య ఉంటేనే ఈ ప్రపంచంలో ఈ మానవ జన్మకు సార్థకమవుతుంది ఆలోచనతోటి ఆలోచనతో శ్రమతో కొంతమంది తను నిర్ణయించుకొని ఏది విధంగా అయినా నేను పూర్తి చేసినా ఎవరు సహకరించినా సహకరించినా పదిహేను కోట్ల రూపాయల వ్యవహంతో ఈరోజు కార్పొరేట్ ఎవరు అందుకు ధన్యవాదాలు చేస్తుంటూ మీరు నెక్స్ట్ టెన్త్ క్లాస్ నుంచి అక్కడికే వెళ్ళాలని చెప్పి గట్టి సభలు కూడా అలాగే అందరి పిల్లలు ఎగ్జామ్ చేసి మంచిగా జరుగుతుంది తర్వాత మీనాక్షి నాక్షి స్వప్న अब लोग सब बोल रहे हैं बोलना इस बारी जानू मिले जानू मिले जाहें ना जैसे जैसे मैं तुम पढ़ रहीं तेरे हैं तेरे क्या तेरे हैं बार रही

ఐదు ఇరవై ఆరవ విద్యా సంవత్సరం ప్రారంభం మొదటి రోజు రోజు కాబట్టి ప్రతి విద్యా సంవత్సరము మాదిరిగా కాకుండా ఈ సంవత్సరం వినూత్నంగా సెలవుల్లోనే పూర్తి స్థాయిలో నోట్ పుస్తకాలు టెక్స్ట్ బుక్స్ యూనిఫామ్స్ విద్యార్థులకు రావడం జరిగింది దానికంటే ముందుగా ప్రతి పాఠశాలను పరిశుభ్రంగా చేయడంలో భాగంగా ఉపాధ్యాయులు ప్రభుత్వము అధికారులు అందరూ కూడా ప్రతి పాఠశాల కూడా ఒక పండుగ వాతావరణంలో మా పాఠశాలలో కూడా పండుగ వాతావరణంలో మామిడి తోరణాలు కడుతూ అదేవిధంగా మొదటి రోజు మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా పాఠ్యపుస్తకాలు నోట్ బుక్స్ అదేవిధంగా యూనిఫామ్స్ అందించడం చాలా సంతోషం మరి మా పాఠశాల విద్యార్థులు కూడా కాన్స్టిట్యూషన్ సాధించినందుకు కూడా గర్వంగా ఉంది మరి విద్యార్థులకు కావాల్సినటువంటి మూడు మౌలిక వసతులు విద్యార్థులు క్రమంగా పాఠశాలకు రావడానికి చక్కగా చదువుకోవడానికి ఒక చక్కటి అవకాశం కాబట్టి అలాంటి అవకాశం కల్పించిన ప్రభుత్వానికి అధికారులందరికీ కూడా కృతజ్ఞత ప్రకారం బడి పండుగ ఈరోజు మనం ప్రారంభించుకుంటున్నాం పండుగ అంటేనే శుభ్రపరచుకోవాలి మా పాఠశాలని శుభ్రం చేసుకున్నాం మొదలు బడి అంటే పండుగ అంటేనే కొత్త బట్టలు కావాలి మా పిల్లలందరికీ కొత్త బట్టలు ఇచ్చినాం చదువు పండుగలకు ముఖ్యంగా కావాల్సినవి పుస్తకాలు నోట్ పుస్తకాలు అన్నీ ముందుగానే పాఠశాలకు చేరవేసినాం ఇంకొక ఫైవ్ పర్సెంట్ టెక్స్ట్ బుక్స్ రావాల్సి ఉంది నైంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చేసినాయి అన్ని పాఠశాలలోకి వెళ్ళిపోయాయి నోట్బుక్స్ హండ్రెడ్ పర్సెంట్ వచ్చేసాయి ప్రైమరీ పాఠశాల కూడా ఇంకొక మూడు మూడు నోట్బుక్స్ వచ్చే ఛాన్స్ వస్తున్నాయి ఇప్పుడు కొంచెం లేట్గా నిర్ణయం తీసుకున్నారు అవి కూడా ఇచ్చేస్తున్నారు సో ఒకటో తరగతి నుంచి టెన్త్ క్లాస్ వరకు నోట్బుక్స్ ఇస్తున్నారు టెక్స్ట్ బుక్స్ ఇస్తున్నారు అట్లాగే బట్టలన్నీ రీచ్ అయినాయి సో అంతేకాకుండా పాఠశాల పెట్టకంటే ముందే మేము పాఠశాల గదులను టాయిలెట్స్ని వంటశాలని పూర్తిగా శుభ్రం చేస్తున్నాం మేము సిద్ధంగా ఉన్నాం ఈ అకాడమీకి కథ మంచి పాఠ్యులు సిద్ధంగా ఉన్నాం గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం కొత్తగా వచ్చిన ఆవిష్కరణలు ఏంటి అంటే కంప్యూటర్ తోటి విద్య ప్రతి పాఠశాలకు ఒక ఐదు కంప్యూటర్స్ ఇవ్వబోతున్నారు ఏఎక్సెల్ను ఒక ప్రోగ్రామ్ ద్వారా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మేము చదువు చెప్పబోతున్నాము అది కాకుండా ఐఐటి నీట్ సంబంధించినవి కాన్న అకాడమీ అని ఒక గొప్ప అకాడమీ ఉంది అది బాగా పనిచేస్తూ ఉంది వాళ్ళ ద్వారా ఆన్లైన్ కోచింగ్స్ కూడా స్టార్ట్ చేస్తా ఇంత ఇంతకుముందు కేవలం ప్రైవేట్ స్కూల్ వాళ్ళు ప్రధాన ఐఐటి నీట్ కోచింగ్స్ ఉంటాయి స్టార్టింగ్ నుంచి అని అంటారు అది మన పాఠశాల మీద చేస్తున్న కనుక గౌరవ అందరూ ప్రైవేట్ పాఠశాల కాకుండా గవర్నమెంట్ పాఠశాలలో చేర్చొచ్చి ఫీజు కాపాడుకొని మీ పిల్లలకు మంచి భవిష్యత్ ఆశగా కోరుతా ఉన్నాను థ్యాంక్ యూ ఈరోజు చాలా సంతోషంగా ఉంది తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వీర విద్యార్థుల యొక్క విద్యను పూర్తి స్థాయిలో నాణ్యతమైన విద్యను అందించాలని ఒక దృఢ సంకల్పంతో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు విద్యా సంవత్సరం ప్రారంభోత్సవం రోజునే పిల్లలు పాఠశాలలకు చేరుకోకముందే వారికి కావలసిన పాఠ్యపుస్తకాలు నోట్బుక్లు దుస్తులు వాళ్ళకి కావాల్సిన డ్రెస్సులు అదేవిధంగా మౌలికమైన వసతులు మిగతా అన్ని కూడా ఒక చిత్తశుద్ధితోని నిజంగా ఒక నాణ్యమైన విద్యను అందించాలనుకున్న సంకల్పంతోనే ఈరోజు మరి ఈ యొక్క ప్రారంభోత్సవం రోజునే విద్యార్థులందరి కూడా దుస్తులు పుస్తకాలన్నీ కూడా అందజేయడం జరిగింది ఈ యొక్క కార్యక్రమం ఎంఈఓ గారు అదేవిధంగా కుంట్లబడిలో హెడ్ మాస్టర్ గారు స్టాఫ్ అందరూ అందరూ కూడా కలిసి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది ఇందులో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది ముఖ్యంగా ఎక్కడైతే విద్య అభివృద్ధి చెందుతుందో ఆ ప్రాంతం కానీ ఆ రాష్ట్రం కానీ ఆ దేశం కానీ పూర్తిగా అభివృద్ధి చెందుతుంది కాబట్టి గత పది సంవత్సరాల నుంచి కూడా ఈ ఈ విద్యా వ్యవస్థను అంత కూడా నాశనం చేసి ఒక దశలో చెప్పాలంటే విద్వాంసం కూడా చేసింది గత ప్రభుత్వం గత పాలకు వారికి సోయ్ లేదు విద్య మీద సోయ్ లేదు ఇవాళ దోసుకోవడం దాచుకోవడమే వాళ్ళ పాలిట అదే వాళ్ళ ధ్యేయం కానీ ఇవాళ పేద విద్యార్థులను నాణ్యతమైన విద్యను అందించి మరి దానికి నాణ్యతమైన విద్య అనేది కారకులు ఎవరంటే ఎలా కర్త కర్మ క్రియా ఉపాధ్యాయు ఇలా ఉపాధ్యాయులు కూడా వాళ్ళ జీవితాలతో చెల్లగాట మారింది గత ప్రభుత్వం వారికి భార్య ఒక దగ్గర భర్త ఒక దగ్గర పిల్లలు ఒక దగ్గర వారిని నానా విధాల ఇబ్బందులు పెట్టి త్రీ సెవెన్ జీరో తీసుకొచ్చి చాలా ఇబ్బందులు పెట్టి ప్రమోషన్లు ఇవ్వకుండా వారికి సరి అయిన టైంకు జీతాలు ఇవ్వకుండా ఎన్నో ఇబ్బందులు పెట్టింది కాబట్టి ఇలా అయిష్టతతో ఉపాధ్యాయులు టీచర్లు ఆ రోజు పనిచేసిన చాలా కాబట్టి మళ్ళీ వారిని ఫస్ట్గా వారికి ఒక గురుతరమైన బాధ్యత రాష్ట్ర ముఖ్యమంత్రిని తీసుకొని ఫస్ట్గా ఉపాధ్యాయులందరుగుణంగా ఒక ట్రాన్స్పరెన్సీగా ఏ ఒక్క లీడర్ దగ్గర పోకుండా పైరోల్ చేయకుండా ఒక ట్రాన్స్పరెన్సీగా ఉపాధ్యాయులను అంతా ట్రాన్స్ఫర్ చేయడం ప్రమోషన్లు ఇవ్వడం వారికి నెలసరి జీతం ట్యాంక్ ఇవ్వడం వారికి స్కూల్స్ కావాల్సిన వసతులన్నీ కూడా ఏర్పాటు చేయడం ఇదంతా ప్రారంభమైంది అందుకే గత సంవత్సరం ప్రారంభమైన సందర్భంలో వీళ్ళ టీచర్లు అందరూ కూడా ఎంత సంతోషంగా ఉన్నారంటే వారు కూడా నా పిల్లలను నా స్కూల్ను ఒకటి ఒక ప్రగతి పథకంలో నడపాలి పిల్లలకు నాణ్యమైన విద్యను అందించాలి ఇంకా పది నిమిషాలు ఎక్కువైనా సరే ఇంకా అర్ధ గంట ఎక్కువైనా పర్వాలేదు పిల్లలకు మంచి ఇంట్రెస్ట్గా చెప్పాలి బోధించాలి వాళ్ళని ప్రయోజకులుగా తీర్చిదిద్దాలంటేనే ఇలా కుంట్లబులు ఆ యొక్క రిజల్ట్ వచ్చింది ఇలా మనకు కనబడుతుంది అది ఇలా ఆ ఉత్తన్నత శాతం పెంచుకోవడం మరి మెరిట్ స్టూడెంట్లు కూడా ఇంకా క్యాష్ అవార్డు వాళ్ళు ఇవ్వడం వాళ్ళకి సన్మానం చేయడం సాక్షాత్తు నా జీవితంలో ఫస్ట్ టైం తల్లిదండ్రుల సమక్షంలో విద్యార్థులు ప్రయోజకులుగా అయ్యి మా ప్రభుత్వ పాఠశాలలో మెరిట్ స్టూడెంట్లను చూస్తున్నదంటే మొట్టమొదటిసారిగా నేను ఇవ్వాలని ఇక్కడ చూడడం జరుగుతుంది కాబట్టి చాలా సంతోషంగా ఉంది పిల్లలు కూడా ఆ రాజతేరన్న ఆ పిల్లవాళ్ళు కూడా సునీత వాళ్ళంతా కూడా స్నేహ వాళ్ళంతా చాలా చక్కటిగా మాట్లాడడం జరిగింది అంటే వాళ్ళు ఏమంటున్నారు మాకు సరైన టైంకు పాఠ్య పుస్తకాలు డ్రెస్సులు వసతులు కల్పించురు మంచి టీచర్లను ఇచ్చిరు కాబట్టి మేము చదువుకోగలిగినాం ఈ యొక్క మేము ప్రయోజకులుగా కాబోతున్నాం వారు అంటా ఉన్నారు కలెక్టర్ అవుతామని వారు అంటున్నారు డాక్టర్ అవుతామని చెప్తా ఉన్నారంటే అంత ఒక నమ్మకం ఒక కాన్ఫిడెన్స్ అంటే మనిషికి కావాల్సింది బేసిక్ నాలెడ్జ్ మనిషి ప్రాథమిక దశలో ఒక మంచి నాణ్యతమైన విద్యను అందించినట్లయితే రేపు తప్పకుండా వాళ్ళ బేసిక్ నాలెడ్జ్ అవుతుంది కాబట్టి తన భవిష్యత్తులో కూడా రేపు కాలేజ్ పోయినా ఇంటర్మీడియట్కి పోయినా డిగ్రీ పోయినా పీజీ పోయినా ఎక్కడికి పోయినా ఈ సమాజానికి మంచిది వాళ్ళ కుటుంబానికి మంచిది వాళ్ళ కుటుంబానికి పేరు ప్రతిష్టలు వస్తాయి చదువుకున్న స్కూల్ కు పేరు ప్రతిష్టలు వస్తాయి ఈ రాష్ట్రానికి పేరు ప్రతిష్టలు వస్తాయి కాబట్టి ఒక సదుద్దేశంతోనే ఈ ప్రభుత్వం ముందుకు పోతుంది దృఢ సంకల్పంతో ఒక నమ్మకం పెట్టుకొని విద్య మీద పెద్ద పెట్టుబడి పెట్టి విద్యకే అత్యంత ప్రాధాన్యత ఇస్తూ ఈ కార్యక్రమం శ్రీకారం చుట్టడం జరిగింది ఇవాళ ప్రైవేట్ స్కూల్స్ ఇలా రేపు భవిష్యత్తులో తప్పకుండా మూతబడతాయి తప్ప ఇవాళ ప్రైవేట్ స్కూల్లలో ఇంతకు ముందు పోటీ ఉంటుంది ఇలా ప్రభుత్వ పాఠశాలల్లో ప్రభుత్వ కాలేజీలలో పోటీ తత్వం పెరిగే పరిస్థితిగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి తీసుకొస్తారు ముఖ్యంగా దాని కర్త కర్మ టీచర్లు దానికి కర్త కర్మ క్రియ వాళ్ళందరూ కూడా ఒక ఛాలెంజ్ గా తీసుకున్నారు ప్రైవేటు స్కూళ్లకు తీటుగా మా పిల్లలను మేము తీర్చిదిద్దుతామనే ఒక టంకన బద్దులై ప్రతి టీచర్ పనిచేస్తుంది కాబట్టి ఇది భవిష్యత్ కూడా మంచిది రేపు సమాజానికి కూడా మంచిది కాబట్టి ఆ దిశగా వారు పనిచేస్తున్నందుకు టీచర్లకు హెడ్ మాస్టర్లకు ఎంఈఓ కూడా నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్తా ఉన్నాను ఇలా విద్యార్థిని విద్యార్థులు చెప్తా ఉన్నాం ఇవాళ ప్రైవేట్ పాఠశాలలో ఉన్నది ఏం లేదు ఏదో మిడిమిడి జ్ఞానం ఉన్న టీచర్లు ఉంటారు తప్ప ప్రైవేట్ ప్రైవేట్ అనేది ఒక ఒక ఆలోచన ఒకటి ఏదంటే ఒక భూత వైద్యం లాగా పాకింది తప్ప నాణ్యతమైన విద్య ప్రైవే ప్రైవేట్ పాఠశాల కంటే ప్రభుత్వ పాఠశాలనే ఉంది మంచి క్వాలిఫికేషన్స్ ఉన్న టీచర్లు ఉంటారు క్వాలిఫికేషన్లు ఉన్న హెచ్ఎంలు ఉంటారు కాబట్టి దీన్ని మనం అందరం కూడా చాలా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా భవిష్యత్తులో కూడా ఇంకా ఇంకా ఏమైనా మార్పులు తేవాలంటే విద్యా సంస్థలు ఇంకా మార్పులు తెస్తాం మీరు అందరు కూడా ప్రభుత్వం ఇచ్చే ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా విద్యార్థిని విద్యార్థులకు టీచర్లకు కూడా వినిపిస్తాం